Welcome to Teenmar Review. So ఇవాళ వీడియోకి వచ్చేసరికి అయితేనేమో కల్కి నుంచి ఒక చిన్న అప్డేట్ అనుకోవచ్చు, వీడియో కూడా లాంగ్ ఉండదు. చిన్న క్వశ్చన్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో బై ఫస్ట్ ఏంటంటే Bhairava Anthem అనేది తీసుకొచ్చారు బై. సో సాంగ్ ఒక దిక్కు నుంచి చూస్తే బాగుంది, ఒక దిక్కు నుంచి చూస్తే కొంచెం బాధ అనిపించింది. జెన్యున్గా చెప్తున్నా, ఎందుకంటే ఇక్కడ మన దిల్జీత్ దోషాన్ దిల్జీత్ ఎవరైతే ఉన్నారో అతని సాంగ్ పరంగా బాగుంది భయ్. సో ఇక్కడ నేను ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ప్రభాస్ గారు ఏమైనా స్టెప్ వేస్తారో లేకపోతే ఏమైనా ఏమంటారు పాడతారేమో అనుకున్నా, కానీ జస్ట్ ఏం లేదు. మనకి బాలీవుడ్ స్టైల్ ఎట్లయితే తీసుకొస్తారో ఒక క్యారెక్టర్ మీద పాడతారు, కానీ ఒక క్యారెక్టర్ వస్తుంటారు, ఎంట్రీ ఉంటుంది, పోతుంటుంది, అంతే, ఇంకేం ఉండదు. సో ఇది కూడా అదే అయిపోయింది. సో నాకు కొంచెం డిసప్పాయింట్మెంట్ అనిపించింది. ఆబ్వియస్లీ సాంగ్ మోస్ట్లీ అయితే మూవీలు ఉండకపోవచ్చు, ఎందుకంటే సాంగ్కి మూవీకి పెద్దగా ఏమంటారు సింక్ ఉండదు, అండ్ సినారియోస్ కూడా సింక్ ఉండదు కాబట్టి మేబీ పోస్ట్ క్రెడిట్లు ఇవ్వచ్చు, లేకపోతే మోస్ట్లీ ప్రమోషన్ కోసం ఉండొచ్చు. ఎందుకంటే మోస్ట్ దీంట్లో సాంగ్ లేనట్టు అనిపిస్తుంది నాకైతే. మొత్తం కూడా సీరియస్ వేలేలే ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది మూవీ ప్రకారం. మోస్ట్లీ బై సాంగ్ పర్లేదు. ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరు ఉంటే ఇట్లా మీకు ఎలా అనిపించింది అసలు, మీకు జెన్యున్గా ఎలా అనిపించింది అయితే కింద కామెంట్ చేయండి. నాకైతే పర్లేదు అనిపించింది. ప్రభాస్ గారి చాలా రోజుల తర్వాత ఒక సాంగ్లో ఒక స్టెప్ వేయడం కానీ, ఒక మంచి డ్యాన్స్ స్టెప్ కానీ, లేకపోతే పాట పాడడం కానీ ఉండింటే బాగుండేది అనిపించింది. సో ఇది కొంచెం డిసప్పాయింట్ అయినా అట్లీస్ట్ రాధేశ్యామ్ అన్న సరే సాంగ్ స్టెప్స్ ఉండేది. దాని తర్వాత మనకి ఆదిపురుష్ వచ్చింది, సలార్ వచ్చింది, తర్వాత కల్కి కూడా వచ్చింది. సో సాంగ్స్ కానీ డైలాగ్స్ కానీ స్టెప్స్ కానీ కనిపించవు, బాధ అనిపించింది భయ్. సో ప్రభాస్ ఫ్యాన్స్ మీరు ఏమనుకుంటారు అసలు ఈ సాంగ్ విన్నాక చూసినాక మీ ఒపీనియన్ కింద కామెంట్ చేయండి. ఒకవేళ గిట్ట నా ఒపీనియన్ అవుతుందో జెన్యున్గా అనిపించింది అన్న కరెక్ట్ పాయింట్ చెప్పినావు అన్న అంటే ఇట్లా ఒక లైక్ అండ్ ఒక షేర్ అయితే చేయండి భయ్ అదే వీడియోకి. అండ్ ఇది నా ఒపీనియన్ అనమాట. ఓవరాల్గా సాంగ్ బాగుంది, కానీ నేను ఇంకొంచెం ఎక్స్పెక్ట్ చేసిన ప్రభాస్ గారి నుంచి స్టెప్స్ కానీ డాన్స్ కానీ అదొకటి లేదు, డిసప్పాయింట్మెంట్ అనిపించింది. అండ్ ఈ వీడియోకి అంతే భయ్, నెక్స్ట్ అలా కలుసుకుందాం.